SMH news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ బైపాస్ రోడ్డులో ఆదర్శనగర్ మలుపు తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కారు డివైడర్ కల్వర్టును ఢీకొట్టడంతో ఇద్దరు మృతి చెందగా మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. హైదరాబాద్లోని సూరారం శివాలయం నగర్ కాలనీకి చెందిన సురేష్, శివకుమార్, నరసింహారావు, ఆయన కుమారుడు మనోజ్ కార్తీక పౌర్ణమి సందర్భంగా మహారాష్ట్రలోని గానుగాపూర్ దత్తాత్రేయ క్షేత్రానికి దర్శనానికి వెళ్లి తిరిగి వస్తుండగా ప్రమాదం జరిగింది. ప్రమాదంలో సురేష్ అక్కడికక్కడే మృతి చెందగా సంగారెడ్డి జిల్లా ఆసుపత్రికి తరలిస్తుండగా నరసింహారావు మృతి చెందారు. తీవ్రంగా గాయపడిన శివకుమార్, మనోజ్ సంగారెడ్డి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. హైదరాబాద్ వైపు వెళ్తుండగా డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తి నిద్రలోకి జారుకోవడంతో ప్రమాదం జరిగినట్లు పోలీసులు భావిస్తున్నారు.